Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చాలా మంచి quotation అండి. ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. ఎవరికైనా సరే బాగా ఉపయోగపడే quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో చూసేద్దామా? నమ్మకం లేని వారికి రహస్యాలు చెప్పకూడదు, మనకు కావలసిన వారికి అబద్ధాలు చెప్పకూడదు. నిజమే కదండి. నమ్మకం లేని వాళ్ళకి ఎప్పుడు మనం దాచుకున్న రహస్యాలు ఉంటాయి కదా, ఇది ఎవరికి చెప్పకూడదు అనే వాళ్ళకి చెప్పకూడదండి. చెప్పాము అంటే అది ఇంకా 10 మందికి వెళ్ళిపోయినట్టేనండి. ఇంకా బాగా నమ్మిన వాళ్ళకైతే మనం ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. వాళ్ళకి నిజం చెప్తూ ఉంటే వాళ్ళు మనకు మంచి మంచి సలహాలు ఇవ్వటానికి ఉపయోగపడుతూ ఉంటారు. కాబట్టి ఇదైతే చాలా బాగుంది quotation. మీలో ఎంతమందికి ఉపయోగపడింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకెందుకు లేటు, మీరు మంచి మంచి కొటేషన్స్ నాకు పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, ఫేస్బుక్ ఐడి ఉంది విజయరాణికే అని ఉంది. అక్కడ ఎక్కడైనా సరే మీరు నాకు quotation పంపిస్తారని అయితే అనుకుంటున్నాను. మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. ఇంకా మీ వాల్యుబుల్ సజెషన్స్ నాకు వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇస్తారని అయితే అనుకుంటున్నాను. Bye bye, thank you.